హలో ఫ్రెండ్స్, సో ఈరోజు మనం WebRTC గురించి తెలుసుకుందాం. WebRTC ముందు కూడా మనం వీడియో చాట్ చేయడానికి, వాయిస్ కాల్స్ చేయడానికి రకరకాల ప్రోటోకాల్స్ ఉండేవి. సో అంతకుముందు ఆర్టీపీ, ఇప్పుడు కూడా ఉంది ఆర్టీపీ ఆర్టీసీపీ యూజ్ చేసేది, కానీ స్కైప్ ప్రోటోకాల్ అని సపరేట్గా ఉండేది. సో WebRTC వచ్చిన తర్వాత ఇవన్నీ స్ట్రీమ్ లైన్ అయ్యాయి. ఇటువంటి ప్రోటోకాల్స్ అన్నీ పెద్దగా అవసరం లేకుండా, లేకపోతే ఈ ప్రోటోకాల్స్ మీద ఒక ర్యాపర్ లాగా WebRTC బాగా పనిచేస్తుంది. ఒక బ్రౌజర్ నుంచి ఇంకో బ్రౌజర్కి కమ్యూనికేట్ చేయడానికి చాలా ఈజీగా WebRTC పనిచేస్తుంది. దీనివల్ల యూజెస్ ఏంటి? మనం వీడియో చాట్ చేయొచ్చు, వాయిస్ కాల్స్ చేసుకోవచ్చు, మన స్క్రీన్ షేర్ చేసుకోవచ్చు. కానీ మధ్యలో సర్వర్ అవసరం లేకుండానే, ఒకవేళ సర్వర్ ఉన్నా కానీ దాని యూసేజ్ చాలా మినిమంగా ఉండేటట్టు చూసి బ్యాండ్ విత్ సర్వర్ మీద లోడ్ పడకుండా డైరెక్ట్గా ఒక కంప్యూటర్ నుంచి ఇంకో కంప్యూటర్కి ఈజీగా కనెక్ట్ కావడానికి WebRTC బాగా యూజ్ అవుతుంది. అలాగే ఒక కంప్యూటర్ నుంచి ఇంకో కంప్యూటర్కి ఫైల్స్ షేర్ చేసుకోవాలి, సెక్యూర్గా ట్రాన్స్మిట్ చేసుకోవాలి, మనం సర్వర్ ద్వారా పంపించ పంపించకూడదు అనుకున్నాము, సో అప్పుడు కూడా WebRTC యూజ్ అవుతుంది. ప్లస్ మల్టీప్లేయర్ గేమ్స్, చాలామంది ఒకేసారి కమ్యూనికేట్ కావడానికి, చాలామంది ఒకేసారి గేమ్స్ ఆడడానికి ఈ స్ట్రీమ్స్ అన్నీ ఒకేసారి సర్వర్కి వెళ్తే అది ఒక ప్రాబ్లం అయింది, సర్వర్ లోడ్ హ్యాండిల్ చేయలేదు. సో WebRTC అనేది అక్కడ కూడా మనకి బాగా యూజ్ అవుద్ది. సో నెక్స్ట్ WebRTC గురించి డీటెయిల్డ్గా ఏ ఏ కాంపోనెంట్స్ ఉన్నాయనేది తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, సో మన పీర్ ఏ నుంచి పీర్ బికి కమ్యూనికేట్ కావాలనుకుంటున్నాము, ఒక వీడియో కాల్ చేయాలనుకుంటున్నాము ఫర్ ఎగ్జాంపుల్. సో మరి ఫస్ట్ మనకు కావాల్సింది ఏంది? పీర్ ఏ నుంచి పీర్ బికి మనం కమ్యూనికేట్ చేయగలగాలి. దానికి మనకు సిగ్నలింగ్ సర్వర్ అనేది ఒకటి ఉంది. ఈ సిగ్నలింగ్ సర్వర్ ద్వారా మనం ఏం చెప్తామంటే, పీర్ ఏలో నేను ఏ వీడియో అయితే ప్లే చేయగలను, లేకపోతే నాకు ఏ ఏ కోడెక్స్ అయితే నా బ్రౌజర్ రన్ చేయగలదు, ఇటువంటి డీటెయిల్స్ అన్నింటినీ సెషన్ డిస్క్రిప్షన్ ప్రోటోకాల్ అని ఉంది. సో ఈ సెషన్ స్టార్ట్ అయ్యేటప్పుడు డీటెయిల్స్ అంతా పంపిస్తుంది. అలాగే పీర్ బి కూడా డీటెయిల్స్ పంపిస్తుంది. ఇంకా ఏం కావాలి, దీని నుంచి దీనికి కనెక్ట్ కావాలంటే మనకి ఐపీ అడ్రస్ కావాలి. కానీ ఐపీ అడ్రస్ లోకల్గా ఒక ఐపీ అడ్రస్ ఉంటుంది, అది రౌటర్ ఇచ్చింది. కానీ రౌటర్ ఇచ్చిన ఐపీ అడ్రస్ పీర్ బి అనేది మనకి యాక్సెస్ చేయలేదు. సో కాబట్టి మనకి పబ్లిక్ ఐపీ అడ్రస్ కావాలి. పబ్లిక్ ఐపీ అడ్రస్ ఎలా వస్తుంది? దానికోసం STUN Server అని ఒక సర్వర్ ఉంటుంది. సో ఇటు గూగుల్ వాళ్ళు ప్రొవైడ్ చేయ చేస్తారు. సో దానికి ఏం లేదు, మనం ఒక కమాండ్ పంపిస్తే నా ఐపీ అడ్రస్ ఏంటి అనేటటువంటి ఒక కమాండ్ పంపిస్తే STUN Server సింపుల్గా దీనికి ఐపీ అడ్రస్ పంపిస్తుంది. అలాగే పీర్ బి కూడా నా ఐపీ అడ్రస్ ఏంటి అంటే దానికి కమాండ్ పంపిస్తే అది కూడా ఐపీ అడ్రస్ తెలుస్తుంది. ఈ రెండు ఐపీ అడ్రస్లు ఎక్స్చేంజ్ చేసుకుంటాయి. Peer B I P address peer ఏకి పంపిస్తుంది. ఎలా పంపిస్తుంది? సిగ్నలింగ్ సర్వర్ ద్వారా పంపిస్తుంది. అలాగే పీర్ ఏ అడ్రస్ కూడా పీర్ బికి ఐపీ అడ్రస్ పంపిస్తుంది, సిగ్నలింగ్ సర్వర్ ద్వారా పంపిస్తుంది. సో ఈ మధ్యలో మనం ఇక్కడ చూస్తే ఇక్కడ యా ఓకే ఇంకొకటి ఇంకొక ఇంపార్టెంట్ కాంపోనెంట్ కూడా ఉంది. సో అది టర్న్ సర్వర్. ఏంటి టర్న్ సర్వర్ ఏం చేస్తుంది? సో ఇక్కడ ఉన్న రౌటర్ కానీ ఇక్కడున్న రౌటర్ కానీ డైరెక్ట్గా ఐపీ అడ్రస్ నుంచి లేకపోతే ఈ పీరియా అనేది డైరెక్ట్గా మాట్లాడుకోవడానికి కుదరదు అనుకున్నప్పుడు టర్న్ Server ఏం చేస్తుందంటే ట్రాఫిక్ టర్న్ సర్వర్కి వెళ్ళి టర్న్ Server నుంచి మళ్ళీ ఈ నాట్కి వెళ్ళి NAT నుంచి పీర్బీకి వెళ్తుంది. అలా కాదు, టర్న్ Server అవసరం లేదు, డైరెక్ట్గా కూడా కనెక్షన్ ఎస్టాబ్లిష్ అవుద్ది. సో మన ఒరిజినల్ ఉద్దేశం ఈ పీరియా నుంచి పీర్బీకి ఇంకొక థర్డ్ పార్టీ Server లేకుండా డైరెక్ట్గా మనం చాట్ చేయగలగాలి, వీడియో చాట్ చేయగలగాలి. సో ఇది మనం చేయాలనుకుంది. సో దీనివల్ల పెర్ఫార్మెన్స్ అనేది హైగా ఉంటుంది, ప్లస్ బ్యాండ్విత్ అనేది తక్కువ బ్యాండ్విత్లో హెవీ లోడ్ Server మీద లేకుండా మనం చాటింగ్ వీడియో వీడియో కాల్ కానీ లేకపోతే జూమ్ కాల్స్ కానీ, సో మన screen session for example screen share చేస్తున్నాము, సో ఆ డేటా కానీ చాలా సీమ్లెస్గా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మనం ఇంపార్టెంట్ కాంపోనెంట్ చూసుకుంటే ఇక్కడ NAT అనేది ఒక ఇంపార్టెంట్ కాంపోనెంట్ అర్థం చేసుకోవాల్సింది. STUN Server అనేది ఒక ఇంపార్టెంట్ కాంపోనెంట్, టర్న్ Server అనేది ఒక ఇంపార్టెంట్ కాంపోనెంట్, సిగ్నలింగ్ Server అనేది ఒక ఇంపార్టెంట్. సో సిగ్నలింగ్ Server లేకపోతే మనం అసలు ఫస్ట్ కనెక్షన్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి మనకి ఏదో ఒక ఆధారం అనేది ఉండాలి. సో సిగ్నలింగ్ Server అనేది మనకి మెయిన్ ఆధారం. సో దీని ద్వారా మనం పీరియా నుంచి పీర్బీకి కనెక్ట్ అవుతాం. ఆ తర్వాత మనం WebRTC కనెక్షన్ ఒకసారి ఎస్టాబ్లిష్ అయిపోయిన తర్వాత మన ట్రాన్సాక్షన్ కానీ ట్రాన్స్మిషన్, వీడియో ఆడియో ట్రాన్స్మిషన్ కానీ చాలా ఫాస్ట్గా ఉంటుంది. సో నెక్స్ట్ సెషన్లో మనం ఏం చేద్దాం అంటే ఒక సింపుల్ ఎక్స్పెరిమెంట్ చేద్దాం. రెండు పీర్ టు పీర్లు ఎలా మాట్లాడుకుంటాయి, ఎలా కనెక్ట్ చేస్తాయి, సో ఒక చిన్న చాట్ అప్లికేషన్ ద్వారా తెలుసుకుందాం. Thanks friends, will meet in next video.